Hello friends, welcome to MaskMan Preview. దీనికి కావలసిన పదార్థాలు రెండు ఆలు, క్యారెట్, బ్రెడ్, బఠానీ, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి తురుము అండ్ మైదా పిండి. ఇప్పుడు ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. మెత్తగా ఉడకబెట్టిన ఆలూలో పచ్చిమిర్చి తురుము వేసుకొని ఒక కప్పు పచ్చిమిర్చి తురుము, తురిమిన ఒక కప్పు క్యారెట్, దానిలో కొంచెం మైదా పిండి, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడిపోయే ఉప్పు, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ వాడితేనే మంచిదండి. ఉప్పు కొంచెం ఎక్కువ అయినా కూడా మనకి టేస్ట్ అనేది తెలీదు. కొంచెం మసాలా వేయండి. గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ పౌడర్ని కొంచెం వేసి ఇందులో కలపాలి అండ్ కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని చేతిలో వేసుకొని ఇలా ముద్దలా కట్టుకొని పక్కన మైదా పిండితో ఉన్న వాటర్లో కలుపుకోవాలండి. దాంట్లో ముంచితే ఈ బ్రెడ్ పౌడర్ అనేది దానికి గట్టిగా పట్టుకుంటుంది. కొద్దిసేపు ఇలానే అన్నీ ముద్దగా చేసుకున్న కలుపుకొని ఇలా పక్కన తీసి పెట్టుకోవాలి. ఎక్కువ ఆయిల్ వద్దనుకునే వాళ్ళు ఇలా దోశ పైనం పైన ఇలా పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కూడా వేంపుకోవచ్చు వీటిని. లేదు ఆయిల్లో వేసుకోవాలనుకుంటే ఇలా ఆయిల్లో కూడా వేసుకొని ఒకటొకటిగా ఆయిల్ వేడి అవ్వగానే తీసి దాంట్లో వేసుకోండి. కొంచెం పౌడర్ పక్కన వెళ్ళినా కూడా ఇవి టేస్టీగా చాలా బాగుంటాయి. సో కొంచెం వేడయిన తర్వాత వెంటనే తిప్పకుండా కొంచెం వేడయిన తర్వాత అలా తిప్పుకుంటూ క్రిస్పీగా ఉండే aloo cutlet తయారైపోతుందండి. వీటిని మన పిల్లలకి స్నాక్స్గా తయారు చేసి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారు. లో టమాటా సాస్ చాలా రుచిగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
Please subscribe.